మన SOCIETY FAN చూస్తున్నటువంటి మిత్రులందరికీ కృతజ్ఞతలు. అయితే మిత్రులారా, డైరెక్ట్ మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. అయితే ఈరోజు మనం DSC సంబంధించినటువంటి నిరుద్యోగులం అంతా కలిసి ఈరోజు విద్యాశాఖ ముట్టడి జరగడం జరిగింది. అయితే ప్రభుత్వం ఈ ముట్టడిని ఎట్లా అణిచివేయాలనో అట్నే అణిచివేయాలనే ఉద్దేశంతో చాలా నిరంకుశత్వంగా ఈరోజు అణిచివేయడం జరుగుతుంది. చాలామందిని మన DSC అభ్యర్థులను కొట్టడం జరిగింది. అసలు నాకు అర్థం కావట్లేదు, ఇది ప్రజాపాలన అంటారు, ఇది ప్రజాపాలన రాక్షస పాలన నడుస్తుందని నాకు అర్థమవుతలేదు. ఎందుకంటే వేల మంది విద్యార్థులు ఎగ్జామ్ మాకు వద్దు, 3 నెలలు పోస్ట్ పోన్ చేయని వాళ్ళు ముక్త కంఠంతో అరుస్తూ ఉంటే అసలు ఎందుకు ఈ ప్రభుత్వం ఇంత దాన్ని తీవ్రంగా ఇప్పుడే ఖచ్చితంగా బలవంతంగా ఈ 10 రోజులు ఎగ్జామ్ పెట్టాలని చేసి ఎందుకు చూస్తుందో నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే యావత్ తెలంగాణలో ఉన్నటువంటి DSC అభ్యర్థులు మొత్తం కూడా ముక్త కంఠంతో దాదాపు మెజార్టీ ఎవరైతే ఉన్నారో ఒక 80 నుంచి 90% ఖచ్చితంగా DSCని 3 నెలలు పోస్ట్ పోన్ చేయాలి, అదేవిధంగా దాన్ని కొంచెం పోస్టులు యాడ్ చేయాలని చెప్పేసి వాళ్ళు ముక్త కంఠంతో వాళ్ళు నినాదాలు చేస్తూ ధర్నాలు చేస్తూ ఎమ్మెల్యేలకు వినతి పత్రాలు ఇస్తూ విద్యాశాఖను కూడా ఈరోజు ముట్టడి చేస్తే తీవ్రంగా దారుణాది దారుణంగా ఈరోజు దాన్ని అణిచివేసే ప్రయత్నం జరిగింది. అయితే ఎందుకు ఇట్లా జరుగుతుంది అంటే కొంతమంది వ్యక్తులు ఇలా కుట్ర చేయడం జరుగుతుంది. అసలు వాస్తవాన్ని మభ్యపెట్టి దాచిపెట్టి రేవంత్ రెడ్డి గారికి అంటే సీఎం గారికి తప్పుడు సమాచారాన్ని ఇస్తున్నారు. అసలు ఏంటంటే కొంతమంది అంటున్నారు, ఇవాళ నేను కూడా చూసిన DSC అనేది తొందర ఎగ్జామ్ పెట్టేసి టీచర్ రిక్రూట్మెంట్ జరిగితే అంటే ప్రభుత్వం బలవుతున్నటువంటి చదువుతున్నటువంటి 24 లక్షల పిల్లలకు న్యాయం చేసినట్టు అవుతుంది, లేకపోతే అన్యాయం జరుగుతుంది అంటారు. సరే, ఈ చిత్తశుద్ధి మీకు ఎప్పుడు ఉండాలి? రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి ఎన్ని రోజులు అవుతుంది? ఇది ఎప్పుడో మా స్కూల్ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ కాక ముందుకు మీరు అది చేసి ఉండాలి. కానీ ఇప్పుడు DSC ఎగ్జామ్ ఉంది, వీడికి స్కూల్ స్టార్ట్ అయ్యి నెల దాటి నెల కంప్లీట్ అయ్యి 2 నెలలు పడ్డాయి. ఇప్పటికీ స్కూల్లో ఉండే పిల్లలు ఉంటారు, పోయే వాళ్ళు పోతారు. మీరు అంటారు కదా స్కూల్లో టీచర్ లేరని వెళ్ళిపోతురని, ఇప్పటికి పోయే వాళ్ళు ఎప్పుడు పోతారు, ఎందుకంటే ఇది రెండో నెలలు నడుస్తుంది. అలాగా మీరు ఎగ్జామ్ పెట్టి మీరు ఆన్సర్ షీట్ పెట్టి దాన్ని మీరు రిజల్ట్ చూసుకొని మీరు రిజల్ట్ ఇచ్చి మీరు రిజల్ట్ చూసుకొని మీరు ఫైనల్ లిస్ట్ పెట్టేసిన తర్వాత మాకు జాబులు వస్తే మేము అప్పుడు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే అప్పుడు ఇదంతా మీరు జాబు సెట్ చేయడానికి ఒక 3 నెలలు 6 నెలలు పడుతుంది. ఎంత తొందర తొందర చేయాలన్నా కానీ 3 నుంచి 6 నెలలు పడుతుంది ఆ మధ్యలో. సరే, ఈ 3 నెలలు అనుకో, మీరు అతి తొందర 3 నెలలు ఎత్తనుకో, ఇప్పుడు 3 నెలలు 2 నెలలు గడిచిపోయింది, ఇప్పుడు 3 నెలలు అనుకుందాం. ఈ 3 నెలలు 5 నెలల్లో మీరు విద్యార్థులు ఇక్కడనే ఉంటారా? మీరు ఒక సూటి ప్రశ్న ఇస్తున్నా మీకు. అంటే మీరు ఏ DSCని పోస్ట్ పోన్ చేయకూడదు అని ఒక నెపం కోసం ఇట్లా 24 లక్షల పిల్లలు గవర్నమెంట్ స్కూల్ అవుతున్నారని చెప్పేసి ఒకటే రీజన్ ఎత్తుతున్నారు. ఎందుకంటే మరి పోస్టులు ఇట్లా అమ్ముకున్నారా మీరు? అత్యవసరంగా ఎందుకు పెట్టాల్సి వస్తుంది? ఇప్పుడే ఖచ్చితంగా 10 డేస్లో ఎందుకు ఎగ్జామ్ నిర్వహిస్తా అని చెప్పి మీరు పట్టుబట్టి ఉన్నారు. ఎగ్జామ్ రాసే మేమే 3 నెలలు పోస్ట్ పోన్ చేయమంటున్నాం, మీకెందుకు అత్యంత ఆతృత ఉందనేది ఇప్పుడు యావత్ తెలంగాణలో DSC అభ్యర్థులు ఆవేదన చెందుతున్నారు. అదేవిధంగా ఇప్పుడు సీఎం గారికి తప్పుడు సమాచారం ఇస్తున్నా, మీకు ఒకటే ప్రశ్న ఇస్తున్నా, ఈ రాజకీయ నాయకులకు నేను ఒకటే ప్రశ్న ఇస్తున్నా, అది కొద్దిమంది ఉన్నారు, ఒక ముగ్గురు నలుగురు ఉన్నారు. మీరు మాలాగా రోజు 10-12 గంటలు చదవగలుగుతారా? సరే, ఇప్పుడు మా లెక్కన మీరు ఒకటే మందుల school assistant, HWO, hostel warden, తర్వాత అదేవిధంగా గ్రూప్ 2, గ్రూప్ 1 ఇట్లా ఒకటే వేళ 10-15 రోజుల తేడాతో మీరు రాయగలుగుతారా? అట్లనే మీకు కూడా రాజకీయ నాయకులకు సర్పంచ్ ఎలక్షన్లు, ఎంపీటీసీ ఎలక్షన్లు, జెడ్పీటీసీ ఎలక్షన్లు, ఎమ్మెల్యే ఎలక్షన్లు, ఎంపీ ఎలక్షన్లు, రాజ్యసభకు, లోక్సభకు నామినేట్ పదవులు అన్నీ ఒకటిసారి ఏమంటారా? మరి అట్లా ఎలక్షన్ కమిషన్ అట్లా ఒక రూల్ పెడితే మీరు పాల్గొంటారా, బతకగలుగుతారా? మీకేమో సర్పంచ్ ఓడిపోతే ఎంపీటీసీ గెలవాలి, ఎంపీటీసీ ఓడిపోతే జెడ్పీటీసీ గెలవాలి, ఇవన్నీ అయిపోతే ఎమ్మెల్యేకి పోటీ చేయాలి, ఎమ్మెల్యే ఓడిపోతే ఎమ్మెల్సీగా, ఎమ్మెల్సీ కూడా ఓడిపోతే నామినేట్ పదవులు, నామినేట్ పదవులు ఓడిపోతే ఎంపీకి, లోక్సభకు, రాజ్యసభకు ప్రయత్నం చేస్తారు. అదేవిధంగా అడ్డదారుల నామినేషన్ పోస్టులు కావాలి మీకు ఇలా. కానీ చదువుకున్న విద్యార్థికి ఆ విద్యార్థులు లక్షలాది మంది తెలంగాణ రాష్ట్రంలో దాదాపు 40 లక్షల నిరుద్యోగులు ఏండ్ల కొద్దీ వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తుంటే 4-5 ఏళ్ళకు మీరు ఒక నోటిఫికేషన్ ఇస్తారు. ఆ ఒక్క నోటిఫికేషన్ ఇచ్చి కనీసం సిలబస్ అనేది చదవకుండా మీరు ఎగ్జామ్ పెడతా అంటే ఎట్లా పాసిబుల్ అది? మీరు ఈసారి మన పిఐ అనే సబ్జెక్ట్ ఉంటుంది, ప్రాస్పెక్ట్ ఎడ్యుకేషన్ అనే సబ్జెక్ట్ ఉంటుంది, దాన్ని ఇంత పెద్ద సిలబస్ పెంచారు. సిలబస్ పెంచి ఇప్పుడు మీరు తొందర ఎగ్జామ్ పెడతా అంటే అది ఎట్లా, అది సాధ్యమేనా? మీరు కూడా ఆలోచించాలి. మీరు ఎవరైతే మరి ఎందుకు మీకు అత్యంత ఉత్సాహం ఉన్నదో నాకు అర్థం కావట్లేదు. మేము ఒకటే చెప్తాం మీకు సూటి ప్రశ్న, మీరు మిస్గైడ్ చేయకండి సార్ను, రేవంత్ రెడ్డి గారిని మిస్గైడ్ చేయకండి. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు మీరు వీడియోలు చూడండి, సోషల్ మీడియాని కూడా మీరు కూడా చూస్తారని నాకు కూడా తెలుసు, మీరు చూడండి. అసలు మీడియాస్ అనేది ఈనాడు కానీ, సాక్షి లాంటివి కానీ, ఆంధ్రజ్యోతి అలాంటివి మీడియా ఈరోజు TV9 కానీ కవర్ చేయడం లేదు. ఓన్లీ సోషల్ మీడియాలోనే ఇప్పుడు నిరుద్యోగులు వాళ్ళ యొక్క బాధను వ్యక్తం చేస్తారు కాబట్టి మీకు కూడా సమాచారం అందే ఉంటుంది. కాబట్టి మీరు ఈ సమాచారాన్ని తీసుకొని ఎవరి మాట వినకండి, మా నిరుద్యోగితో డైరెక్ట్ చర్చలు పెట్టండి. DSC ఖచ్చితంగా 3 నెలలు వాయిదా వేసి ఇప్పుడు దానికి కొంచెం అదనపు పోస్టులు పెంచండి. అలాగే కొంతమంది అంటారు ఇప్పుడు ఈ DSC exam జరగని తర్వాత రేఎస్ఆర్ అన్నాడు, ఎలా దయాకర్ ఆయన అన్నాడు, మొన్న వెంకట్ అన్నాడు, బల్మూరి వెంకట్ ఎమ్మెల్సీ కూడా అన్నాడు. అయితే నేనేమంటున్నా అంటే మళ్ళీ నోటిఫికేషన్ వస్తుంది, DSC notification మళ్ళీ 11,000 నోటిఫికేషన్ వస్తుంది, ప్రమోషన్లు ఇవ్వంగా మిగిలినాయి అంటారు. మరి మళ్ళీ నోటిఫికేషన్ ఎందుకు వేయాలి? ఇప్పుడే ఎగ్జామ్ ఉంది కదా, దీన్ని పోస్ట్ పోన్ చేసి ఆ 11,000 మళ్ళీ ఈ 11,000 కలిపితే 22,000 అవుతుంది కదా, మెగా DSC అవుతుంది కదా. ఇప్పుడు అర పాయింట్ తోడు మిస్ అయితే DSC అనేది మీలేగా పదవుల కోసం ఈ పదవి పోతే ఆ పదవి తీసుకోవడానికి మాకు ఉండదు. అట్లా మీరు 4-5 ఏళ్ళకి వేస్తే 4-5 ఏళ్ళు కూర్చొని చదవాలి. ఒక వ్యక్తికి జాబ్ వస్తే ఆయన కుటుంబం మొత్తం ఆధారపడి ఉంటుంది, వెలుగు వాళ్ళ జీవితంలో వెలుగుతుంది. అలాంటిది మీరు దాదాపు దగ్గర దాకా తీసుకొచ్చి అంత బడిని ఒకసారి పెట్టి గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, 4 ఇటు DSC, హాస్టల్ వార్డెన్ ఇవన్నీ ఒకసారి పెట్టేసి రాయమంటే ఎడికలు రాస్తారు?
అవన్నీ కుదరదు కదా. మీరు కూడా అది కరెక్ట్ కాదు చెప్పడం అనేది, మీరు మిస్గైడ్ చేయకండి. 24 లక్షల మంది విద్యార్థులు ఉండొచ్చు, మీ లెక్క ప్రకారం చదువుకునే విద్యార్థులు గవర్నమెంట్ స్కూల్లో ఉండొచ్చు. ఉన్నా కానీ మీరు అత్యధికంగా ఇప్పుడు పెట్టాలి ఎమర్జెన్సీగా ఎగ్జామ్ పెట్టి రిజల్ట్ ఇద్దాం అన్నా కానీ వెంటనే కాదు. 3-4 నెలలు ఎంత మీరు ప్రయత్నం చేసినా 3-4 నెలలు పైన పడుతుంది మీరు ఎంత ఫాస్ట్ చేసినా. కాబట్టి వాళ్ళ పిల్లలు వెళ్ళిపోతారు. విద్యా వాలంటీర్ వ్యవస్థను పెట్టండి, DSC 3 నెలలు వాయిదా వేయండి. అర పాయింట్లో మిస్ అయ్యే వాళ్ళకు పోస్టులు పెరిగితే వాళ్ళకు కూడా జాబులు వస్తాయి కదా. వాళ్ళ జీవితాంతం ఇప్పుడు ఉదాహరణ 30 లక్షల మంది నిరుద్యోగులు ఉన్నాం. కేసీఆర్ సార్ అప్పుడు మామూలు ఉక్కు పాదంతో అణిచివేసిండు. 30 లక్షల మంది ఇన్ఛార్జ్ తీసుకున్నాం. ఇన్ఛార్జ్ తీసుకుని వాళ్ళకి ఫ్యామిలీ కనీసం 4 మెంబర్స్ ఉంటారు, లేదా 5 మెంబర్స్ ఉంటారు. 5 అన్నా కానీ దాదాపు 1,50,00,000 ఓట్లు ఇది కాంగ్రెస్కు ప్లస్ అయినాయి. అవి ఖచ్చితంగా కేసీఆర్ గవర్నమెంట్ వడగొట్టాలని చెప్పేసి మా నిరుద్యోగులే కంకణం కట్టుకుని ఓడగొట్టినాం. వేల మంది తిరిగినాం అప్పుడు. కాబట్టి ఇది ప్రజాపాలన అంటారు కదా, నిరుద్యోగులతోటి మీరు సత్సంబంధాలు కనుక్కోండి, అంటే పెట్టుకోండి. మనకు కయ్యమద్దు నెయ్యమే ముఖ్యమనే సిద్ధాంతంలో ఇప్పుడు నిరుద్యోగులు ఉన్నారు. కాబట్టి సార్ ఇప్పటికి 10 ఏళ్ళ నుంచి కొట్లాడుతూ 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 బంగారు తెలంగాణ తెచ్చుకున్నాం. బంగారు తెలంగాణలో మోసపోయినాం. ఇకనన్నా ఇది ప్రజాపాలన అంటారు కదా, ఇకనన్నా ఈ మేము ఏరుకోరి తెచ్చుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం మాకు అనుకూలంగా ఉంటుంది, ఖచ్చితంగా మా గోడు ఉంటుంది, మాకు అనుకూలంగా ఈ నోటిఫికేషన్ ఇస్తుంది అని చెప్పేసి సమయాన్ని ఇస్తుంది, ఎగ్జామ్కి ప్రిపేర్ కావడానికి సమయాన్ని ఇస్తుంది అని చెప్పేసి భావించినాం. కానీ ఈరోజు తీరా చూస్తే కొంతమంది కుట్రల వల్ల ఈరోజు అసలు గవర్నమెంట్ వ్యవస్థనే అసలు దారి తప్పుతుంది. వాళ్ళు కూడా క్లారిటీ ఉండాలి, అన్ని ఎగ్జామ్స్ ఒకసారి పెడితే కుదరదు. మేము కూడా ఏమడుగుతున్నామంటే పోస్ట్ పోన్ చేయమని అడుగుతున్నాం. కాబట్టి రేవంత్ రెడ్డి గారు మీరు స్పందించి మాకు 3 నెలల వాయిదా ఇవ్వండి DSC వాళ్ళకు. అదేవిధంగా అదనంగా పోస్టులు పెంచండి. ఇప్పుడు ప్రమోషన్లో ఇవ్వంగా మిగిలిన పోస్టులను పెంచి మా నిరుద్యోగులకు సపోర్ట్ చేయగలరు.